నా సర్జరీ అయ్యింది. ఈ రోజు నేను పోతే నా బతుకు ఏమైపోవాలి చూడండి. అయినా ఇక్కడ మేము తెగించున్నాం ఒక్కొక్కరు. ఎవరైనా పోతే మాకు పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. చెప్తున్నా, ఇన్ని రోజులు ఈ ఫుడ్ కోర్టు కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసాం. మా కష్టకాలంలో కూడా అప్పుడు వైసీపీ వాళ్ళు ఓపెన్ చేసిన ఇక్కడ అప్పటికే చాలా మంది జనసేన, టీడీపీ వాళ్ళందరూ ఉన్నాం. నేను చూడండి, జనసేన మొన్న ఎలక్షన్లో వంశీకృష్ణ శ్రీనివాస్ గారి గెలుపు కోసం ఇక్కడ ప్రతి ఒక్కరూ పనిచేసాం. ఆరు షాపులు తొలగించండి, కరోనా పోయిన తర్వాత మీకు పెట్టిస్తామని అలా నోటీస్ ఎంత ఇస్తారు కదండి. జీవీఎంసీ వారు కానీ ప్రభుత్వం వారు కానీ ఒక రూల్ పాస్ చేసిన తర్వాత అదే రూల్ ప్రకారం వెళ్తారు కదండి. ఇప్పుడు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మాకు ఇంటిమేషన్ చేయకుండా తొలగిస్తున్నారు. ఏదైనా ఒక పేపర్ రూపంలో కదా మేడం ఇస్తారు. అప్పుడు తొలగించారు. మాకు నోటీస్ ఉంది సార్, మీరు ఒక నెల రోజుల్లో ఇస్తానన్నారు. మనం మా హక్కుగా మేము అడుక్కుంటాము, రిక్వెస్ట్ చేస్తాము, మేము అందరినీ అధికారులను అభ్యర్థిస్తాం. ఇంత చదువుకొని మీరు రోడ్డు మీద పేదవాడిని బాగు పెట్టాలి, అది పెట్టాలి అని రకరకాల స్కీములు పెట్టడం కాదండి. పేదవాడు ధైర్యంగా వ్యాపారం చేసుకుంటున్నాండి, మీరు దొంగవాడి కింద తయారు చేయొద్దు. నిజంగా వ్యాపారాలు లేకపోతే వాళ్ళు ఏటవుతారు? దొంగతనాలకి, లూటీలకి, రౌడీజాలకి పాల్పడతారు. నిజంగా మీరు వ్యాపారం చేసుకునే అవకాశం ఇచ్చి దానికి గవర్నమెంట్కి ఆదాయం పెంచే మార్గాలు ఎంచుకోండి, తప్పులేదు. ఇప్పుడు నేను హోటల్ మేనేజ్మెంట్ డిప్లొమా చేశానండి. నా కొడుకు బీటెక్ చేశాడండి. ఇక్కడే ఇక్కడ ఉంటే ఇతను లా చేశాడండి. ఇతను ఎంబీఏ, ఇతను బీటెక్ చేశాడు. లా చేసిన వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఉండి చదువుకున్న వాళ్ళే బోలు మంది ఉన్నారండి. వీళ్ళందరికీ జీవనాధారం ప్రభుత్వం ఈ విధంగా చూపించినందుకు ఆనందపడ్డామండి. కానీ ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు కొంచెం ఆలోచించాలి కదండి.
అండి. ఇక్కడ ఏదైతే సెంట్రల్ పార్కు సర్వీస్ రోడ్లో ఎస్టాబ్లిష్ అయిన ఫుడ్ కోర్ట్ ఉందో దాని మీద కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన దగ్గర నుంచి పబ్లిక్ నుంచి మేజర్ కంప్లైంట్స్ ఉన్నాయి. వీళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఆదాయాన్ని గండికొట్టి వాళ్ళ మున్సిపాలిటీకి ఎటువంటి రుసుము చెల్లించకుండా ఇక్కడ భారీగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. కాబట్టి దాన్ని రెగ్యులరైజ్ చేయమని చెప్పి గత రెండు సంవత్సరాలు బట్టి ఈ వ్యవహారం నడుస్తుంది, రెండు మూడు సంవత్సరాలు బట్టి. దాని మీద మా మున్సిపల్ కౌన్సిల్లో ఒక కమిటీనేసి దీన్ని ముందు ఇక్కడ నుంచి తొలగించి దీన్ని మళ్ళీ రెగ్యులరైజ్ చేయడానికి ఒక ప్రయత్నంగా కౌన్సిల్లో రిజల్యూషన్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం ఈ కౌన్సిల్ రిజల్యూషన్ ప్రకారం వీళ్ళందరినీ మేము ఎన్యూమరేట్ చేసాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు రాసుకున్నాం. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో.